శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ ఏకాదశి బుధవారం. ఈరోజు అనురాధ నక్షత్రం. ఈరోజు జూలై 17, 2024 తేదీ బుధవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:45 12:32 వరకు ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి, దీన్నే తొలి ఏకాదశి అంటాం. ఈరోజు నుంచి మన హిందువులకి పండగలు ప్రారంభమవుతాయి. అలాగే దక్షిణాయనం ప్రవేశిస్తుంది. మనకి సంవత్సరానికి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఈ దక్షిణాయన పర్వదినం రోజు ఆ పరమేశ్వరుణ్ణి, కేశవుణ్ణి ఆరాధించినట్టయితే, శివకేశవుల్ని ఆరాధించినట్టయితే ఈ దక్షిణాయనం అంతా కూడా మనకు మంచి జరుగుతుందని, జీవితానంతరం పుణ్యలోకాలకి చేరుకుంటామని మన శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి దీక్షగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్టయితే సర్వసుఖాలు, సర్వాభరణాలు, సర్వవాహన ప్రాప్తి ఇటువంటి సత్ఫలితాలన్నీ కలుగుతాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి పర్వదినాన్న ఏ కార్యం తలపెట్టినప్పటికీ కూడా మనకి తారాబలంతో నిమిత్తం లేకుండా జయకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈరోజు అన్ని నక్షత్ర జాతకులకి కూడా చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయని తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు జీవసంప్రదాయ వ్యాపారాలు చేసిన వాళ్ళకి కానీ, మత్తు పనుల క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, పాండిత్యం చేత ధనార్జన చేసిన వాళ్ళకి కానీ, పండితులు కానీ, లాయర్లు కానీ, లేఖర్లు కానీ, ఆడిటర్లు కానీ, విలేకరులు కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది.
అలాగే సమస్త ఆయిల్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, పాతీన వ్యాపారం చేసిన వాళ్ళకి కానీ, బంగారు వర్తకులు కానీ, బంగారు ఆభరణాలు తయారు చేసిన వాళ్ళకి కానీ, శానిటరీ వర్తకులు కానీ, సిమెంట్ వర్తకులు కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు లేత ఆకుపచ్చ వస్త్రాలు కానీ లేదా ధవళ వస్త్రాలు కానీ ధరించినట్లయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు అదృష్ట సంఖ్యలుగా 1, 5, 6, 8, 9 తెలియజేయడం జరుగుతుంది. ఈ అదృష్ట సంఖ్యలు ఏంటంటే మన మిత్రులందరికీ కూడా ఈరోజు అంతా శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మన మిత్రులందరూ కూడా ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని ఎక్కువ భగవన్నామస్మరణలో గడుపుతూ ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.